ఏ ఎప్పుడు చూడు ఇదే ఛానల్ పెడుతున్నారే, అస్సలు మార్చట్లేదే.
వేస్ట్ చేయకుండా తినాలి.
ఇదిగో
ఏయ్, వెనకాల అరవకుండా నుంచోండి.
అమృత,
చాలా ఇంకొంచెం పెట్టినా.
అమృత,
అమ్మా.
ఇట్రామ్మా.
ప్లేట్ ఇలా ఇవ్వు, నేను కడుగుతానులే. అక్కడ పెట్టమ్మా. నూరమ్మా.
ఇవాళ ఎక్కువసేపు ఆడుకోకుండా త్వరగా వెళ్ళి పడుకో, సరేనా?
ఏమ్మా?
రేపొద్దున్నే నిన్ను చూడటానికి ముఖ్యమైన వాళ్ళు వస్తున్నారు.
నన్ను చూడటానికా? ఎవరమ్మా?
అదే లేవగానే నువ్వే చూడబోతున్నావుగా, వెళ్ళి పడుకో.
ఏయ్, చూసి ఆడుకోండి, కింద పడిపోతారు.
అక్క, అమ్మా నాన్న లేకపోతే నన్ను చూడడానికి ఎవరొస్తారు?
అమ్మా నాన్న లేకపోతే పెదనాన్న, బాబాయ్, మామయ్య వాళ్ళందరికీ పెళ్ళై ఉంటుంది కదా. పెద్దమ్మ, పిన్ని వాళ్ళు కూడా రావచ్చేమో. ఏ చెప్పడం మర్చిపోయానే, వీళ్ళందరూ కాకుండా ఒకవేళ తాత బామ్మ వస్తే వాళ్ళు రేపు నిన్ను చూడ్డానికి వచ్చేటప్పుడు కొంచెం మంచి డ్రెస్ వేసుకోవే. ఉందా?
ఆ ఉంది, పెట్టెలో ఉందక్క.
చేయి కొంచెం లూజ్గా వదలండి.
వీటిని కూడా కౌంట్ చేయండి.
Okay sir. Sir relax.
ఒకసారి క్రాస్ చెక్ చేసి కంటైనర్ క్లియర్ చేయి.
ఓకే.
సార్ సార్ ఒక టైల్ క్రాక్ చేస్తాం sir. Hundred percent pure cocaine, concealed tile sir.
ఎన్ని కిలోలు?
Almost ton sir. Nine hundred kilos ఉంటుంది. దీని వర్త్ దాదాపు ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ ఉంటుంది. డౌటే లేదు sir, biggest drug bust ever.
బాయ్స్, తెల్లారిలోగా ఈ డ్రగ్ బస్ట్ పోస్టింగ్లో ఉన్న ఎంతమందిని బలి తీసుకుంటుందో తెలియట్లేదు. So until I get a word from Narayan and O P G head, ఒక్క మాట కూడా బయటికి వెళ్ళకూడదు. And that includes your family as well.
Yes sir.
Srinu phone మాత్రం ఆన్లో ఉండాలి. He should be the only contact person. నా నెంబర్ నుంచి కాల్ వస్తే మాత్రమే తీయాలి. ఓకే.
అమర్, అమర్, నన్ను నమ్మమర్. బండి గేటు దాటగానే సిగ్నల్ ఇచ్చానమ్మా. నేనే తప్పు చేయలేదమ్మా. పోలీసులు ఎలా వచ్చారో నాకు తెలియదు.
రే ఆపు, నా సరుకు మొత్తం పోయింది.
లేదమ్మా, నేనే తప్పు చేయలేదమ్మా.
నువ్వు చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్పి దొప్పకు.
నేను చెప్పేది నిజమమ్మా. కావాలంటే మన వాళ్ళని అడుగు.
ఓకేరా, వదిలేస్తా.
మా అబ్బాయి మీద ఒట్టేసి చెప్తున్నాను, ఎక్కడ తప్పు జరిగిందో తెలియదమ్మా. నన్ను నమ్మమ్మా. బండి క్రాస్ అవగానే సిగ్నల్ ఇచ్చాను. నన్ను నమ్మమ్మా. అమ్మా, నేనే తప్పు చేయలేదమ్మా. నన్ను నమ్మమ్మా.
అమరున్నాడా?
అన్న అన్న నువ్వన్నా చెప్పన్నా, నాకేం తెలియదన్నా.
అమర్
అన్న, నేను తప్పు చేయలేదన్నా.
మాట్లాడు. ఎవరు?
ఏంటి నీ కొకైన్ పారేసుకుని ఇప్పుడు దిక్కులు చూస్తున్నావా?
నీ అబ్బాయి ఎవరు నువ్వు?
నీ టైల్స్ ఎక్కడున్నాయో నాకు తెలుసు. ఆదిశంకరం తమ్ముడువేగా. అన్నతో మాట్లాడాలి, ఏర్పాటు చేయి.
అన్నతో మాట్లాడటం కుదరదు. డీల్ అంటే చెప్పు.
అన్న, పోలీసులకి ఎలా తెలుసుందో నిజంగా నాకు తెలియదన్నా. అన్న, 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 నా మాట నమ్మన్నా.
నీ కొకైన్ ఎక్కడుందో చెప్తాను, పోలీసులు రాకుండా చూసుకో. నాకు ఓ ఇరవై కిలోలు కావాలి.
ఇరవై కిలోలంటే మార్కెట్లో ఎంత తెలుసా?
ఇరవై కిలోలు ఎంతో నాకు తెలీదు, కానీ తొమ్మిది వందల కిలోలు ఎంతో నాకు తెలుసు. నేనొక్కడిని చేయలేను తమ్ముడు. Narcotics division, forest department, I G office, వీళ్ళందరినీ మేనేజ్ చేయాలి కదా. రిస్క్ చేయాలి, చాలా మందికి సెటిల్ చేయాలి. ఇరవై కిలోలు ఇస్తానంటే డీల్ ఓకే చేద్దాం.
రే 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 చెప్పరా, నాకేం తెలియదురా, నేను ఎవరికి చెప్పలేదు.
ఆడి బండి పాస్ అయినప్పుడు సిగ్నల్ ఇచ్చాడన్నా.
అవును, ఇచ్చాను.
ఇచ్చాడు.
ఇరవై కాదు, ఎన్ని కిలోలు కావాలని తీసుకో. కానీ సరుకు సీజ్ చేసిన కొల్లెవరో నాకు తెలియాలి. ఈ రాత్రికి వాళ్ళు చావాలి. ఆదిశంకర్ అడ్డాలకు అడుగు పెట్టాలన్న ఆలోచనకి కాకిచుకోడికి కారిపోవాలి. మొత్తం డిపార్ట్మెంట్ వణకాలి.
పక్కన వాళ్ళు ఎవరు ఫోన్ తీయట్లేదమ్మా. అన్న ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది.
ఇంతసేపు అన్న రాలేదంటే ఇక్కడ తేడా జరిగింది.
Purushottam, I G guest house అందరు వచ్చారా?
సార్ లేదు సార్, ఇంకా లేదు, ఒక్కొక్కళ్ళే వస్తున్నారు. అవును సార్.
ఓవర్ నైట్ కోటీశ్వరుడైపోవాలనుందా?
అయ్యో అర్థమైంది సార్.
అలాంటి ఒక రాత్రే ఇది. చెప్పింది చేస్తే సెటిల్ అవ్వచ్చు. ఏ మాత్రం తేడా వచ్చినా నీ ఫ్యామిలీ మొత్తం క్లోజ్. జాగ్రత్త.
అర్థమైంది సార్, మిస్ అవ్వద్దు.
రే నువ్వు
రే ఒక నిమిషం, ఒకే ఒక నిమిషం, ఒక నిమిషం. ఏయ్, ఏంది రోజు నాకు ఈ పెంట? ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా? మళ్ళీ మళ్ళీ కాల్ చేసి ఎందుకే నా ప్రాణాలు తీస్తావు?
బిజాయ్, స్కాట్ హెడ్, వాళ్ళ బాయ్స్ ఒక నలుగురు, శ్రీను, సుధాకర్, జోసెఫ్, కుమార్.
ఈ ఐదుగురిని తెల్లారిలోపు నేనేస్తాను.
వాళ్ళు ఫుల్ డీటెయిల్స్ పంపించు. హలో హలో, వింటున్నావా సార్? నువ్వు వేసేయాల్సింది ఐదుగురినే కాదు,
మరి
నీ గ్యాంగ్లో ఒక ఇన్ఫార్మర్ ఉన్నాడు.
అవకాశమే లేదు. ఇక్కడున్న ప్రతి ఒక్కరు
ఉన్నాడు. రెండేళ్లగా ఎవడో ఒకడు బిజాయ్కి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నాడు.
ఎందుకే నన్ను ఇలా సావదొప్పుతున్నావు? సార్ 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 సార్, తొమ్మిది వందల కిలోల కొకైన్. గోస్ట్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా? సార్ నేనే మాట్లాడుతున్నాను, మీరే మాట్లాడుతున్నారు సార్. సార్ నేను ఇందాక మీకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్కి ఇక్కడ ఒకరిని చంపేశారు సార్. మెంటల్ వచ్చేలా ఉంది, దొరికిపోతాను భయంగా ఉంది సార్. Just listen. Sir ఇక నా వల్ల కాదు సార్, నేను పక్కనే ఉన్న స్టేషన్కి వెళ్ళి సరెండర్ అయిపోతాను. రే పిచ్చోడా, నీకు ఇదేమైనా కొత్త? నువ్వు ఇరవై ఆరు నెలలుగా అండర్ కవర్లో ఉన్నావు, గుర్తుంచుకో. నువ్వు ఆదిశంకరాన్ని ఎప్పుడైనా చూసావా? వాడి మొహం ఎలా ఉంటుందో నీకు తెలుసా? తెలియదు కదా. తొమ్మిది వందల కిలోలు సీజ్ చేశాం. ఎట్టి పరిస్థితుల్లోనూ వాడు బయటకు వచ్చి తీరాలి. One last chance Ajaz. రెండున్నరేళ్లు పనిచేసింది ఒక్క రాత్రి కోసమే. ఎంతమంది పోలీసులు చనిపోయారో నీకు బాగా.
సార్ ప్లీజ్ సార్, నేను చెప్పేది
అజాజ్ లిసన్.
ఆడెవడో తెలుసా?
అంత ఈజీగా కనిపెట్టలేము. ట్రాక్ చేయాలి, చాలా మందిని కట్ చేయాలి. అనుకోగానే అయ్యే విషయం కాదు. పైగా ఇందులో రిస్క్ తీసుకోలేము. ఏమంటావు?
కరెక్టే.
ఎవడో చెప్పు,
నేను నరుకుతా.
రే ఫోన్ చేసి శేఖర్తో ఎవరెవరు ఉన్నారు కనుక్కో.
నిన్న పనికొచ్చిన వాళ్ళలో ఎవరిని వదలొద్దు, అందరూ ఇక్కడికి వచ్చి తీరాలి.
మనోళ్ళు వెళ్ళారన్నా, దొరుకుతారు.
సార్ సిచ్యువేషన్ అర్థం కావట్లేదు సార్. అజాజ్ అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలిసి తీరాలి.
ప్లీజ్ సార్, రిపోర్ట్
సార్.